ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు ఫింగర్ ప్రింట్ ప్యాడ్ లాక్ అనమాట. బయోమెట్రిక్ అంటే మీకు మన చేతి రేఖ ద్వారా దీన్ని ఓపెన్ చేయొచ్చు. దీనికి సపరేట్గా లాక్ ఏమి ఉండదు, అంటే కీ ఏమి ఉండదు అనమాట. కీ సిస్టమ్ కాదు ఇది. చూడండి, దీని గురించి మనం 2-3 ఇయర్స్ బ్యాక్ కూడా వీడియో చేస్తున్నాము, మళ్ళీ కూడా చేస్తున్నా. మంచి బిజినెస్ ఐడియా, లోకల్గా లేని బిజినెస్. ఈ లాక్ చూసారా, దీంట్లో మనకి అంటే 10 ఫింగర్ ప్రింట్ దాకా స్టోర్ చేసే ఆప్షన్ ఉంటుంది. అంటే అంతకు మించి ఉండే ఆప్షన్ ఉండేది ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా, ఒక ఇద్దరు ముగ్గురిది కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు దీంట్లో. అంటే ఇంట్లో ఫ్యామిలీలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అంటే రెండు రెండు ఆ విధంగా దీంట్లో మనం స్టోర్ చేసేయచ్చు. ఒకసారి ఛార్జింగ్ చేసామంటే చాలు, 6 నెలల వరకు ఛార్జింగ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఒకసారి ఛార్జ్ చేస్తే 6 నెలలకి ఎటువంటి ఇబ్బంది లేదు. వాటర్లో తడిసినా ఏం అవ్వదు. మీలో చాలామందికి వచ్చే డౌట్, వాటర్లో తడిస్తే పాడైపోతుందేమో అని. ఏమీ అవ్వదు. చూసారా ఎంత ఫాస్ట్గా అది ఓపెన్ అవుతుందో. జస్ట్ వాళ్ళు చూసారా, ఇది సేఫ్టీ పరంగా చాలా చాలా మంచిది. అంటే వేరే వాళ్ళు ఎటువంటి కీస్ వేసి ఓపెన్ చేయలేరు అనమాట. ఎవరైతే ఫింగర్ ప్రింట్ ఉందో, ఎవరి ఫింగర్ ప్రింట్ అయితే దాంట్లో స్టోర్ అయ్యి ఉందో వాళ్ళ వరకు టచ్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. ఇటువంటివి మనం ఎక్కడికైనా అంటే ఇప్పుడు మీకు ఇంటికి కావచ్చు, ఆఫీసులకు కావచ్చు, వేరే ఎక్కడైనా మీకు నార్మల్గా సైకిల్ పిల్లలు, స్కూల్ పిల్లలు సైకిల్ ఉంటాయి కదా, వాళ్ళ సైకిల్స్ కావచ్చు, లేకపోతే మీకు టూ వీలర్ బైక్ కావచ్చు, ఇలా రకరకాలుగా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని మన ఫింగర్ ప్రింట్ అంటే ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, లేకపోతే నలుగురు పిల్లలతో నలుగురు ఉన్నారంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్ కూడా దీంట్లో స్టోర్ చేయడం ద్వారా సో ఎవరు వచ్చినా సపరేట్గా కీస్ దీనికోసం మెయింటైన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇప్పుడు బిజినెస్ విషయానికి వద్దాము. ఇది మనకి 2500 నుంచి మంచిది అయితే దొరుకుతున్నాయండి. ఒక రెండు అంటే మరీ తక్కువ కాస్ట్ది కాస్త అంత బాగా ఉండకపోవచ్చు. కాస్త 2500 నుంచి మనకి ఒక 5000, 7000, 10,000 దాన్ని రేటుని బట్టి క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటున్నాయి. ఇప్పుడు మనం మార్కెట్లో 5000 రూపాయలది లాక్ సేల్ చేయాలి అనుకుంటే అది మనకు పడేది 3000 రూపాయలు అంతేనండి. 5000 రూపాయలు మనం మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు. సో ఒకటి అమ్మినా కూడా మనకి 2000 రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. నేనేమంటున్నానంటే డైలీ ఒకటి టార్గెట్ అంటే ఒక్కరిని టార్గెట్ చేసుకొని ఒక్కటి సేల్ చేసుకుంటే చాలు, కేవలం ఒకటి మనకి 2000 రూపాయలు ప్రాఫిట్ వస్తున్నట్టు. చూడండి, మీలో చాలామంది అనుకుంటున్నారు అంటే ఇటువంటి బిజినెస్లో ఏమైనా వర్కౌట్ అవుతుందా అని. ఇక్కడ ఒకటే నేను ఆల్రెడీ ఒకటి చెప్పాను మీకు, కొత్త ఒక వింత పాత ఒక రహత అంటారు. సో కొత్తగా ఏది వచ్చినా కూడా మార్కెట్లో అది వింతగానే ఉంటుంది. లోకల్గా చాలామంది ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొనుగోలు చేసుకుంటారు. ఓకేనా, మీరు మార్కెటింగ్ సోషల్ మీడియా ద్వారా చేయొచ్చు, డైరెక్ట్గా మీరు స్టాల్ పెట్టొచ్చు. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఇన్సూరెన్స్ చూడండి, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా చూసా SBI life insurance వాళ్ళు ఆ కెనోపీ టెంట్ వేసి అక్కడ ఒక మనిషి ఎగ్జిక్యూటివ్ని కూర్చోబెట్టి వాళ్ళు చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇంకొకటి చూసా, వాటర్ ఏది ఈ మనకి ఆర్ఓ వాటర్ ఇంట్లో ప్యూరిఫైయర్, వాటర్ ప్యూరిఫైయర్ ఉంటాయి కదా, సో అది కొత్తగా మార్కెట్లో వచ్చినట్టు ఉంది. వాళ్ళు కూడా కెనోపీ టెంట్ వేసి ఒక చిన్న వాటర్ ప్యూరిఫైయర్ ఒక 2 పెట్టారు. వచ్చిన వాళ్ళు అడిగిన వాళ్ళకి డెమో చూపిస్తున్నారు అది ఏ విధంగా వర్క్ అవుతుందని. ప్రతిదీ అంతే అన్నమాట. కెనోపీ టెంట్ యూజ్ చేస్తున్నారు. సేమ్ కెనోపీ టెంట్ యూజ్ చేసి దానిపైన ఇటువంటి ప్యాడ్లాక్ ఏవైతే ఉన్నాయో ఫింగర్ ప్రింట్ ప్యాడ్లాక్, దాన్ని ఆ పెద్ద ఫోటో దాని మీదే ప్రింట్ వచ్చేలా చేసి మనం లోకల్గా మార్కెటింగ్ చేయొచ్చు. వచ్చే వాళ్ళు ముందు ఆగుతారు, ఆగి అసలు అది ఏంటో కనుక్కుంటారు. ఇష్టం ఉన్న వాళ్ళు నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు అన్నమాట. సో మనం ఎక్కడ ఇది అంటే మంచి ఏరియా అంటే ఇప్పుడు మాస్ ఏరియా ఉంటాయి, అటువంటి ఏరియాల్లో పోదు. ఎందుకంటే అది మాస్ ఏరియా, అక్కడ 5,000 పెట్టి ఎవరు కొంటారు? అక్కడ కొనరు. నేనే చెప్తున్నాను కదా, మాస్ ఏరియాలో కొనరు. అదే ఎక్కువ అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉన్న చోట మీరు సేల్ చేస్తే ఖచ్చితంగా అది వాళ్ళ ఆఫీస్కి యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళు ఎక్కడికైనా వాళ్ళకి అవసరం ఉన్న చోట దీన్ని యూజ్ చేసుకుంటారు, తీసుకెళ్తారన్నమాట. కనుక మనం ఎక్కడ స్టాల్ పెడుతున్నామో అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇటువంటి వ్యాపారాలకి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ వాటర్ ప్యూరిఫైయర్ ఉంది, అది కూడా మాస్ ఏరియా అంటే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉండే ఏరియా, అంటే మీకు అటువంటి కార్మికులు ఎక్కువ ఉండే ఏరియాలో పెడితే అది ఎవరు కొంటారు చెప్పండి? ఆర్ఓ వాటర్ తక్కువ మంది, అంటే ఎవ్వరు కొనరని చెప్పట్లేదు, తక్కువ అయిపోతాయి. అదే వాటర్ ప్యూరిఫైయర్ మీరు ఎక్కువ అపార్ట్మెంట్లు ఎక్కువ క్లాస్ ఏరియాలో పెడితే వాళ్ళకి పెద్ద విషయం కాదు, ఒక 10,000 రూపాయలు పెట్టి అది తీసుకొని వెళ్ళడం. కనుక ఏదైనా సరే మనం మార్కెటింగ్ చేయాలంటే మనం ఎక్కడ లొకేషన్ ఎంచుకుంటున్నామో అది చాలా చాలా ఇంపార్టెంట్. సరైన లొకేషన్ ఎంచుకోకపోతే ఫెయిల్ అవుతాం. నెక్స్ట్ ఇది ఎక్కడ కొనాలి? ఏం లేదండి, మీరు బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ అంటే finger print lock suppliers, biometric lock suppliers మీరు ఇన్ హైదరాబాద్ అని కొట్టినా చాలండి, హైదరాబాద్లోనే ఇది మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీది మార్కెటింగ్ చేస్తున్నారు. సో ఏ కంపెనీది బాగుంది, ఏ కంపెనీ ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయి చూడండి. ఒకరోజు హైదరాబాద్ వెళ్ళి ఒక 2 రోజులు అక్కడే స్టే చేస్తే ఒక 3-4 కంపెనీలు చూసి దాంట్లో ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు మీరు. సో ప్రత్యేకించి నేను వాళ్ళది కొనండి వీళ్ళది కొనండి అని చెప్పలేను కదా. ఇప్పుడు వాళ్ళేం నాకేం ఒక రూపాయి ఇవ్వరు. సో మీరేమనుకుంటారు, ఏదో అమ్మిస్తున్నాడు మన చేత కొనిపిస్తున్నాడు అనుకుంటారు. అలా కమెంట్ పెట్టే వాళ్ళు చాలామందే ఉన్నారు. మనం ఎప్పుడు ఏది అమ్మేము అంటే కొనిపించము కూడా. ఇది రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది మన ఛానల్ ఏది, ఇది కొనండి వీళ్ళ దగ్గర కొనుక్కోండి, ఇది వీళ్ళ దగ్గరే కొనండి అని చెప్పను. అంటే వీళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు అని అడ్రస్ చెప్పడం వేరు, వీళ్ళ దగ్గరే కొనండి వేరే వాళ్ళ దగ్గర కొనొద్దు, వీళ్ళ దగ్గరే మంచిగా ఉంటుంది అని చెప్పడం వేరన్నమాట. సో ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, నేను ఏదైనా కొనమని చెప్పినా కూడా 3-4 చోట్ల రేట్లు కనుక్కొని కంపేర్ చేసి క్వాలిటీ కూడా చూసుకొని అప్పుడు కొనండి, ఓకేనా? ఎవరు చెప్పినా అదే చేయాలి మీరు.
2-3 చోట్ల రేట్లు కనుక్కోవాలి, ఫీచర్స్ ఏంటి, క్వాలిటీ ఎలా ఉంది, అవన్నీ చెక్ చేసుకొని తర్వాత మీకు అంటే ఒకవేళ రిపేర్ వస్తే ఏంటి, రిప్లేస్మెంట్ ఏమైనా ఇస్తారా, ఎలా ఏంటి, ఇవన్నీ చూసుకొని తర్వాత మంచిది తీసుకోవచ్చు. ఏ కంపెనీది మీరు ఏ కంపెనీతో టైఅప్ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలనేది మీ ఇష్టం అన్నమాట. సో ఇది మ్యాక్సిమం మీరు హైదరాబాద్ నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు, లేదు మీకు బెంగళూరు, చెన్నై దగ్గర అయితే అక్కడ నుంచి అయినా మీరు తీసుకొని వచ్చేయచ్చు. ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది ఉన్నారండి. ఇండియా మార్ట్ వెబ్సైట్ అనేది ఇండియాలో అతిపెద్ద బిజినెస్ డైరెక్టరీ. కానీ మోసాలు జరగవా అంటే ఖచ్చితంగా జరుగుతాయి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. దానికే చెప్తున్నా, ఆన్లైన్ ద్వారా డబ్బులు కట్టొద్దు, ముఖాముఖి చూడకుండా ఏది కొనుగోలు చేయొద్దు, డైరెక్ట్గా వెళ్ళండి. ఫస్ట్ ఇంట్లోంచి బయటికి రండి, కదలండి, డైరెక్ట్గా హైదరాబాదో బెంగళూరు చెన్నైయో వెళ్ళండి, వాళ్ళని కలవండి, అక్కడ ఎలా ఉంది, లాక్ పనిచేస్తుందా అన్నీ చూసుకోండి, అన్నీ వాళ్ళ దగ్గర ఏంటి ఏమేమి చెప్తున్నారు, ఒకవేళ లాక్ పని చేయకపోతే లేకపోతే రిపేర్ వస్తే ఎలా, ఇవన్నీ కనుక్కొని తర్వాతే బిజినెస్లో దిగమని చెప్తున్నా. మోసాలు అన్ని చోట్ల ఉంటాయి, మన లోకల్గా ఉండదా ఏంది, మన ప్రాంతంలో అన్ని చోట్ల ఉంటాయి. మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో నుంచి ఆన్లైన్ ద్వారా డబ్బులు చెల్లించడం అనేది దేనికి కూడా కరెక్ట్ కాదు, ఓకేనా? సో నేను ఒకటే చెప్తున్నా, ఇటువంటి కొత్త బిజినెస్లో మీ దగ్గర తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఫస్ట్ స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ ఒక 10 లాకులు తెచ్చుకోండి, 10 లాకులు తెచ్చుకొని మార్కెటింగ్ చేయడానికి ప్రయత్నించండి. మెల్లగా మీకు కూడా మార్కెటింగ్ అలవాటు అవుతాయి. తర్వాత ఇంకొక 10 లాకులు తెచ్చుకోండి. సో పెట్టుబడి కూడా తక్కువే కదా. మన టార్గెట్ ఒకటేనండి, మంచి ఏరియాలో స్టాల్ పెట్టుకోండి, రోజుకి ఖచ్చితంగా ఒకటి సేల్ చేయాలి అనేది మీరు టార్గెట్గా పెట్టుకోండి. అప్పుడు మీరు ఒకటి సేల్ చేసినా మీకు ఒక 2000 రూపాయలు అనేది ఉంటుంది. లక్షల్లో ఆదాయం వస్తుందని నేను చెప్పట్లే, రాదని కూడా నేను చెప్పట్లేదు. రోజుకి ఒకటి అమ్మితే 2000, అదే రెండు అమ్మితే 4000. సో మీరు ఎక్కడ హైదరాబాద్ లాంటి ప్రాంతంలో మంచి ఏరియా పెట్టుకుంటే రోజుకి 2 ఈజీగా సేల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు మీ ఆదాయం 4000 ఉంటుంది. ఇంకా నెలకి ఎంత అనేది మీరే లెక్కేసుకోవచ్చు. లేదు మంచి మంచి మార్కెటింగ్ ఐడియా ఉంది కానీ డబ్బులు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళని పనిలో పెట్టుకొని వాళ్ళకి జీతం 20-30 వేల రూపాయల జీతం టార్గెట్ కూడా ఇచ్చి సేల్ చేపిస్తే ఇద్దరు అమౌంట్ అనేది షేర్ చేసుకోవచ్చు. మంచి బిజినెస్ ఐడియా ట్రై చేయండి ఫ్రెండ్స్.